Power star Pawan Kalyan పుట్టినరోజు అంటే అభిమానులకు పండగ రోజు. ఇక ఆ పండక్కి వాళ్లకు ఓ బహుమతి ఇవ్వడానికి రెడీ అయింది డివివి మూవీస్. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా డివివి ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తున్న cinema O G. They call him O G అనేది పవర్ఫుల్ టైటిల్. సాహో ఫ్రేమ్ సుజిత్ దర్శకత్వం వహిస్తున్న చిత్రం ఇది. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఆయన పుట్టినరోజు కానుకగా ఓజీ సినిమాలో తొలి పాటను విడుదల చేసే తేదీని ప్రకటించింది చిత్రబృందం. ఇక ఈ యొక్క విషయాన్ని డివివి ఎంటర్టైన్మెంట్స్ తమ ట్విట్టర్ వేదికగా తెలియజేయడం జరిగింది. ఇక ఓజీకి special and sensational super hit music director Thaman సంగీతం అందిస్తూ ఉన్నారు. ఆల్రెడీ హంగ్రీ చిత్ర హన్స్ గ్లింప్స్ పో అని ఆయన వినిపించిన సాంగ్ అభిమానులకు సూపర్ కిక్ ఇచ్చింది. దాంతో ఫస్ట్ సాంగ్ రిలీజ్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. మరి ఫస్ట్ సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో మాత్రం చిత్రబృందం తెలియజేయడం లేదు. ఇక ఓజీ సినిమాలో పవన్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. వారిద్దరి మీద ఓ పాట తెరకెక్కించారు. మరి ఆ యొక్క సాంగ్ రిలీజ్ చేస్తారా లేదంటే మరో సాంగ్ రిలీజ్ చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. ఇక పవన్ కళ్యాణ్ డేట్స్ ఇవ్వడంతో త్వరలోనే ఈ యొక్క సినిమా లేటెస్ట్ షెడ్యూల్ స్టార్ట్ చేయడానికి రెడీ అయిపోతుంది చిత్రబృందం. ఇక వచ్చే ఏడాది ఈ యొక్క సినిమాను ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు మూవీ మేకర్స్. అయితే ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఓజీ మూవీ నుంచి ఫస్ట్ లిరికల్ వీడియో సాంగ్ను విడుదల చేయబోతున్నట్టు చిత్రబృందం ప్రకటించడంతో ఇక ఈ యొక్క అప్డేట్తో పాటు ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా ఈ యొక్క ఫస్ట్ లిరికల్ సాంగ్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. మరి యొక్క సాంగ్ రిలీజ్ చేయక ఎలాంటి రికార్డును క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.